దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా ఈరోజు అమ్మవారిని దర్శించుకోవడానికి Anchor Manjusha విచ్చేశారు. సో అమ్మవారి దర్శనం ఎలా అనిపించింది?
చాలా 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 మాటల్లో చెప్పలేము నిజంగా. అమ్మవారిని చూస్తున్నంతసేపు ఎంత మనసు నిండుగా హాయిగా అనిపించిందంటే, నిజంగా దసరా సందర్భంగా విజయదశమి సందర్భంలో అమ్మవారిని దర్శనం చేసుకోవడం అనేది అదృష్టం అనే చెప్పాలి. ఈరోజు అమ్మవారి దయ వల్ల నాకు అదృష్టం దొరికింది. పట్టాభిరామ్ గారి ఫ్యామిలీతో పాటు రావడం ఇంకా సంతోషంగా అనిపించింది. Very very happy.
Okay, every year వస్తూ ఉంటారా మీరు అమ్మవారి టెంపుల్కి?
అయ్యో లేదు, శరన్నవరాత్రుల టైంలో నేను రావడం ఇదే మొదటిసారి. ఇలా కుదిరింది ఈసారి మన విజయవాడ ఉత్సవ సందర్భంగా ఇలా రావడం, దర్శనం చేసుకోవడం కుదిరింది. ఇంతకు ముందు చాలాసార్లు వచ్చాను కానీ శరన్నవరాత్రుల టైంలో రావడం ఇదే మొదటిసారి.
సో ఎలా అనిపించింది ఏర్పాట్లన్నీ, ఎలా ఉంది రిసీవింగ్ ఎలా?
చాలా చాలా చక్కగా చేస్తున్నారు. అందరు భక్తుల్ని చాలా ప్రాపర్గా రిసీవ్ చేసుకుంటున్నారు. లోపల కూడా నేను అబ్జర్వ్ చేశాను, చాలా క్లెన్లీనెస్ చాలా బాగుంది, ఏర్పాట్లన్నీ బాగా చేశారు. అమ్మవారు అఫ్ కోర్స్ అమ్మవారి దయ వల్ల అన్నీ బాగా జరుగుతున్నాయని అనిపిస్తుంది. యా,
ఓకే, సో ఏం కోరుకున్నారు కెరియర్ గురించి కానీ ఇంకా సినిమాలు కానీ ఏదన్నా ఏ అమ్మవారిని ఏం కోరుకున్నారు?
కోరుకున్నవేవి బయటికి చెప్పకూడదు.
ఇప్పుడు ప్రజెంట్ ఏం నడుస్తున్నాయి మీరు మీ షెడ్యూల్?
యాజ్ యూజువల్ మన ప్రీ రిలీజ్ ఈవెంట్స్, ట్రైలర్ లాంచ్లు, మూవీ రిలేటెడ్ ఈవెంట్స్, ఇప్పుడు మన దసరా విజయవాడ ఉత్సవం ఇలాగే జరుగుతుంది. Yeah, thank you.
So Dasara శరన్నవరాత్రుల్లో ఇలా విజిట్ చేసుకోవడం, మొట్టమొదటిసారిగా విజయదశమికి రావడం కూడా చాలా హ్యాపీగా ఉందని కూడా Anchor Manjusha అయితే చెప్పడం జరిగింది. కెమెరామెన్ లక్ష్మణ్తో నాగశ్రీ, విజయవాడ, Mega9tv నుండి.